నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు నేను ఒక మంచి రెండు కమ్మని కాంబినేషన్ కర్రీ రెసిపీస్ని వీడియోస్ పోస్ట్ చేస్తున్నానండి. కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అదేంటంటే ఎండుమిరపకాయల పప్పు అండి. మేము రాయలసీమ సైడు ఎక్కువగా ఈ పప్పును చేసుకుంటూ ఉంటామండి. దీన్నే మేము మెంతి పప్పు అని కూడా అంటామండి. ఇందులోకి కాంబినేషన్గా ఈరోజు వేపుడు వచ్చేసి దొండకాయ పల్లీ వేపుడిని ప్రిపేర్ చేశానండి. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ దొండకాయ పల్లీ వేపుడు నంచుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈరోజు అయితే నేను ఈ పప్పులోకి దొండకాయ పల్లీ వేపుడిని ప్రిపేర్ చేశానండి. మీకు ఇష్టమైన వేపుడిని కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మన ఛానల్లో వేపుడు రెసిపీస్ చాలా ఉన్నాయి కాబట్టి చూసి అలా కూడా మీరు ట్రై చేయొచ్చండి. ఓకే అండి, ఈరోజు మనం ఈ ఎండుమిరపకాయల పప్పు అలాగే కాంబినేషన్గా చేసిన దొండకాయ పల్లీ వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా దొండకాయ పల్లీ వేపుడు కోసం నేను ఇక్కడ ఒక అర కేజీ దొండకాయలు తీసేసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని పొడవుగా ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. పల్లీలు వేసినప్పుడు నేను దొండకాయ ముక్కల్ని ఇదే విధంగా కట్ చేస్తాను. కావాలంటే మీరు రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చండి. తీసి పక్కన పెట్టానండి. ముందుగా పప్పు ప్రిపరేషన్ చూసేద్దాం. పప్పును నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా కుక్కర్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించాను. ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని తర్వాత ఒక అర టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. కొద్దిగా మెంతులు ధనియాలు అనేది ఎక్కువగా వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయల పప్పులోకి ధనియాలు మెంతులే అండి మంచి టేస్టు. అవి కూడా వేగిన తర్వాత ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చాపచ్చగా దంచి వేసేసుకొని, అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. వెల్లుల్లి కూడా కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఈ పప్పులో. అవి వేగిన తర్వాత ఒక 8 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలండి. ఈ ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఒక నిమిషం ఎండుమిరపకాయల్ని ఫ్రై చేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు డైరెక్ట్గా వేయకుండా తుంచి వేసామంటే విత్తనాలు కూడా వేగి పప్పు అనేది మనకు కమ్మగా ఉంటుందండి. అలాగే వేసామంటే విత్తనాలు వేగవన్నమాట. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు కందిపప్పు వేసానండి. కందిపప్పు వేసిన తర్వాత ఇప్పుడు నేను పచ్చి కరివేపాకు కొద్దిగా వేసానండి. ఇప్పుడు ఈ కందిపప్పుని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మంచి కమ్మటి వాసన వచ్చే వరకు దోరగా ఫ్రై చేసేసుకోవాలి. మరీ పచ్చిగా ఉంటే టేస్ట్ బాగుండదు, అలాగే ఓవర్గా ఫ్రై చేసినా కూడా బాగుండదండి. తర్వాత ఈ పప్పులోకి నేను కందిపప్పుని డైరెక్ట్గా వేసానండి. మీరు కావాలంటే ఒకసారి కడిగి కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పప్పు అయితే కమ్మని వాసన వచ్చే వరకు వేగింది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఒక పెద్ద టమాటోని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ కారం పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు ఇవి వేసిన తర్వాత జస్ట్ టమాటోలు లైట్గా అలా వేగితే సరిపోతుందండి. ధనియాలు వేసినా కూడా నేను కొంచెం ధనియాల పొడి వేసానండి. అలాగే ఎండుమిరపకాయలు వేసినా కూడా ఒక పావు టీ స్పూన్ కారం పొడి వేసాను. చూడండి, ఇప్పుడు ఇది వేగిందనమాట. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకుందాము. ఇక్కడ నేను మరీ గట్టిగా కాకుండా అలాగే మరీ లూజ్గా కాకుండా మీడియంగా చేస్తున్నానండి. ఒక కప్పుకి ఒక 4 కప్పుల నీళ్లు వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. మీకు కావాలంటే మరీ గట్టిగా కావాలంటే 3 కప్పులు నీళ్లు వేసేసుకోవచ్చు. ఉప్పు చింతపండు మళ్ళీ వేస్తానండి ఉడికిన తర్వాత. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇంకా అది ఉడికే లోపల ఇక్కడ దొండకాయలు పల్లీలు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేశానండి. ఇందులో ఒక 5 టేబుల్ స్పూన్ల నూనె వేశాను. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల పల్లీలు తీసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 నిమిషాలు ఇలా కలుపుకుంటూ పల్లీలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా ముందుగానే తీసేయాలండి, వేడికి మళ్ళీ కలర్ వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత అదే ఆయిల్లో ఈ దొండకాయ ముక్కల్ని ఒక 3 సార్లుగా ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదండి, ఈ మాత్రం సరిపోతుందండి. ఇంకా దొండకాయ ముక్కలు వేగడానికి ఇంత మాత్రం నూనె వేసేసుకొని ఇలా కలుపుకుంటూ ఒక 3 నిమిషాలు ఈ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఓవర్గా ఫ్రై చేసినా కూడా కొద్దిగా చేదని అనిపిస్తుందండి. మళ్ళీ మనం లైట్గా ఫ్రై చేస్తాం కాబట్టి చూడండి ఈ కలర్లో వస్తే సరిపోతుంది. నేను పల్లీలు వేసి చేసినప్పుడు దొండకాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేస్తానండి. మీకు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. చూడండి, ఇప్పుడు దొండకాయ ముక్కలు వేగిపోయాయన్నమాట. తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇదే విధంగా ఆ మిగిలిన దొండకాయ ముక్కల్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా అవి వేగే లోపల ఒక పక్క వేగుతూ ఉన్నాయండి. ఈ లోపల కుక్కర్ అయితే విజిల్ వచ్చేసిందనమాట. చూడండి, కందిపప్పు అనేది కరెక్ట్గా ఉడికిపోయింది. మరీ పిసురుగా ఉడికినా బాగుండదు, అలాగని ఉడకకున్నా కూడా బాగుండదండి. మీరు ఒకసారి ఒకవేళ ఉడకలేదనుకోండి ఇంకొక విజిల్ ఎక్స్ట్రా కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా చింతపండుని నేను నానబెట్టి పెట్టానండి, అది వేసేసాను. అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసేసానండి. ఇప్పుడు జస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక్క నిమిషం చింతపండు వేసాం కదా అండి, అలా కొంచెం వేడెక్కితే సరిపోతుందండి. లేదు వేడిగా ఉంటే కూడా వేడి మీద కూడా చింతపండు మెదిగిపోతుందన్నమాట. చూడండి, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పప్పు గుత్తి తీసేసుకొని ఆ ఎండుమిరపకాయల్ని అక్కడక్కడ టమాటోల్ని చింతపండుని మెదిపేసేసుకోవాలండి. మరి పప్పు కూడా నున్నగా మెదిపినా కూడా టేస్ట్ అనేది బాగుండదండి.
చూడండి, ఈ విధంగా మనకు మెదిపేసేసుకుంటే సరిపోతుందండి. చాలా కమ్మగా ఉంటుందండి. మనం కందిపప్పుని వేయించి చేసాం కదా, ఇందులో ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కావాలంటే గట్టిగా కూడా చేసుకోవచ్చండి, లేదు ఇలా మీడియంగా కూడా చేసేసుకోవచ్చు. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశాను. చూడండి, ఈ లోపల దొండకాయ ముక్కలని కూడా వేయించేసేసానండి. ఇప్పుడు ఆయిలు మరి ఇంత అవసరం లేదండి, కానీ మనకు కొద్దిగా ఆయిల్ ఫ్రై చేసి చేస్తున్నాం కాబట్టి కొంచెం ఒక 5 టేబుల్ స్పూన్ నూనె వేసానండి. ఇంకా కొద్దిగా తీసి పక్కన పెట్టేశానండి. కొద్దిగా ఉంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసి ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా పోపు దినుసులు అనేది మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకుంటే పంటికి తగులుతూ బాగుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసానండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలను కూడా వేసేసాను. తర్వాత ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చగా దంచి వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి కూడా వేసేసుకొని జస్ట్ ఒక్క నిమిషం ఫ్రై చేసేసుకోవాలండి. ఈ వేపుడులోకి వెల్లుల్లి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. జస్ట్ లైట్గా వెల్లుల్లి వేగితే సరిపోతుందండి. ఆల్రెడీ మనం దొండకాయ ముక్కలను ఫ్రై చేసాం కాబట్టి ఇంకేం ఎక్కువ ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా మనం కాకరకాయని కానీ అలాగే దొండకాయని కానీ ఈ విధంగా కొద్దిగా పల్లీల కాంబినేషన్తో బెండకాయ కూడా అండి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వేసేసుకొని 1 టీ స్పూన్ కారం పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆ వేడి మీద ఇదంతా కూడా ఒక నిమిషం ఇలా కలుపుకొనేయాలండి. ఆల్రెడీ పెనం వేడిగా ఉంటుంది కాబట్టి సరిపోతుందండి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలండి. అంతే అండి, చాలా బాగుంటుందండి. చెప్పాను కదా అండి, ఈ విధంగా దొండకాయ అలాగే బెండకాయ కాకరకాయని చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, పల్లి dondakaya vepudu రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక 2 గిన్నెలు పెట్టేశానండి, వీటిల్లోకి తీసేసుకుందాము. ముందుగా ఎండుమిరపకాయల పప్పు అండి, అదే అండి మెంతిపప్పు అని కూడా అంటాము, అది వేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా అండి, అవి మనం ఇలా కొంచెం చేతితో నలుపుకొని అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవరు. అలాగే పల్లి dondakaya vepudu కాబట్టి చూసారు కదా అండి, చివరగా కొద్దిగా కొత్తిమీర వేసేస్తున్నాను.
ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. నేను ఆల్రెడీ చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నానండి మన ఛానల్లో. పచ్చడి రెసిపీస్, అలాగే ఇలాంటి కర్రీ వేపుడు డిఫరెంట్ స్టైల్లో కాంబినేషన్స్ అనేది నేను చాలా రకాల వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నానండి. చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా అన్నంలోకి, అలాగే రాగి సంగటి, రోటీ, నాన్, చపాతి తినే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పాను కదా అండి, మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయి. చూసి తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.